సంగారెడ్డి పట్టణంలో తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో కార్తీక మాస వన మహోత్సవ భోజన కార్యక్రమాలు. సంగారెడ్డి పట్టణంలోని తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో కార్తీక భోజనాల కార్యక్రమం నిర్వహించారు. గౌరవ మేనేజింగ్ డైరెక్టర్ టీజీఎస్ ఆర్టీసీ ఉద్దేశము కార్తీక మాసం సందర్భంగా కార్తీక వనభోజనం ప్రకృతితో సార్థక సంబంధాన్ని చూపిస్తూ ఆరోగ్యకరమైన జీవనశైలి మరియు ఆధ్యాత్మిక శాంతిని కోరుకునే ఒక గొప్ప పండగ గుర్తించబడింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇరవై ఎనిమిది పదకొండు నెల రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున సంగారెడ్డి డిపోలో మేనేజర్ ఉపేందర్ ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజన ఏర్పాట్లు చేశారు. ప్రతి ఉద్యోగి తమ జీవిత భాగస్వామితో అందరూ రావాలని డిపో మేనేజర్ కోరారు. తమ జీవిత భాగస్వాములతో ఆటల పోటీలు నిర్వహించారు, క్రీడా పోటీలు నిర్వహించారు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కబడ్డీ, కుర్చీ ఆట, స్త్రీలు కూడా కబడ్డీ ఆడి అందరినీ సంతోషపరిచారు. క్రీడల్లో గెలుపొందిన వారికి డిపో మేనేజర్ ఉపేందర్ బహుమతులను అందజేయడం జరిగింది. వనభోజనాల కార్యక్రమానికి వచ్చిన వారికి ధన్యవాదాలు తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో D Y R M Jyotsna, depot manager Upender, D F Srinivas మరియు booking Srinivas, system supervisor V B Naik, P E T Vimala పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. Sangareddy district reporter B Shyamal, Drishyam news.
ఉంది అంటే ఓన్లీ మీరు భర్తలకి భార్యలు, భార్యలకి భర్తలు సహకరించడం ద్వారానే ఈ అభివృద్ధి చెందుతా ఉంది ఆర్టీసీ అనే ఉద్దేశంతో ముఖ్యంగా ఎండి గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనమందరము ఐకమత్యంగా నిలిచి ఈ కార్తీక మాసం ఏదైతే అందరు కూడా వనభోజనాలు పెట్టుకుంటారో ఆర్టీసీ సిబ్బంది కూడా, ఆర్టీసీ కుటుంబం కూడా ఈ వనభోజనాల ద్వారా ఒక ఐకమత్యాన్ని చాటి చెప్పాలి అనే ఉద్దేశంతోనే ఎండి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్ట చేపట్టండి అని చెప్పడం జరిగింది. సో మీ డిఎం గారు కూడా చాలా ఉత్తేజంగా ఆర్డర్స్ వచ్చిన వెంటనే మనం పెట్టుకుందాం మేడం అని చెప్పడం జరిగింది. సో డిలే లేకుండా ఫస్ట్ సంగారెడ్డి డిపోనే అనుకుంటా ఫస్ట్ వనభోజనాలు పెట్టుకుంటున్నాం మన జిల్లాలో. సో వచ్చిన కూడి వచ్చిన అందరికి కూడా కుటుంబ సభ్యులకి, మళ్ళీ ఆడవాళ్ళకి, మళ్ళీ వాళ్ళ స్పౌసెస్ ఏ ఏదైతే నాకైతే జెంట్స్ కనపడట్లేదు, ఆడవా ఆ జెంట్స్ మళ్ళీ ఆడవాళ్ళ హస్బెండ్స్ కూడా వచ్చారో నాకు తెలీదు, బట్ లేడీస్ అయితే కొత్తగా కనపడుతున్నారు చాలా మంది. అందరికీ సుస్వాగత సుస్వాగతం అండి.
మీరు వచ్చిన ఈ డిపోకి వచ్చి మీరు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా చేస్తున్నారు. ఇంకా కూడా ఈవినింగ్ వరకు, సాయంత్రం వరకు ఉండి అన్ని కార్యక్రమాల్లో పాల్గొని మళ్ళీ గేమ్స్ లో గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. సో సాయంత్రం వరకు మీరు మీ సమయాన్ని ఇక్కడ గడపాల్సిందిగా కోరుకుంటా ఉన్నాము. తర్వాత డిపోని అభివృద్ధి చెందుతూ ఇంకా ముందుకు కొనసాగించాల్సిందిగా డిఎం గారికి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు.
Thank you madam, thank you very much. మనకు ఉదయం నుంచి వీళ్ళు రాగానే అంత ఉత్సాహంగా వీళ్ళు గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. మనకు సమయభావం వల్ల వీళ్ళు కొందరు ఇంకా ఆడలేకపోయారు. నెక్స్ట్ కూడా కంటిన్యూస్గా వీళ్ళను గేమ్స్ అనేవి కూడా కంటిన్యూ చేస్తాం మేడం.
ఈవినింగ్ ఈవినింగ్ వరకు.
మధ్యాహ్నం ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ప్రైజెస్ కూడా మనం తీసుకురావడం జరిగింది. అందరికీ కూడా గేమ్స్ తర్వాత డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది మేడం. కాబట్టి మధ్యలో ఈ అంతరాయానికి ఏదైతే ఉన్నదో మనము భోజన విరామానికి చింతిస్తూ ఆ తర్వాత మన గేమ్స్ కూడా కంటిన్యూ చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. Thank you, thank you very much. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మీ అందరికీ కూడా చెప్తున్నాను, మరొకసారి ఎవరన్నా కానీ ఫోన్ చేసి మరి అందరినీ కూడా తీసుకురండి. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you, thank you very much everyone. గారి ఆదేశానుసారం ప్రకారం మనకు ఈరోజు మన డిపోలో కార్తీక మాసం వనభోజనాలు అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇట్టి కార్యక్రమానికి మన ఎంప్లాయీస్ కుటుంబ సభ్యులందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఉదయం నుంచి మనకు గేమ్స్ అనేది కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి అట్లాగే వీళ్ళందరికీ కూడా మనకు భోజన కార్యక్రమాలు అనేది కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళందరినీ మంచి ఆహ్లాద ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో, ఒక కుటుంబ వాతావరణంలో సమిష్టిగా పనిచేసి మనమందరం కూడా ఒకటే అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ ఇట్టి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు, ఇట్లాంటి అవకాశాన్ని ఇచ్చినందుకు మన సంస్థకు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా డిపోలో ఇంత దిగ్విజయంగా వీళ్ళందరూ పార్టిసిపేట్ చేసినందుకు కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much everyone. Thank you.